కొండయ్య దివ్య ఆశీస్సులు కోరుతున్నాము.
ఎన్ని
నీళ్ళు ఇచ్చే తాత ఈడోరు.
స్వామి రాండి స్వామి, తాతయ్య గురు చేతులండి, లేట్ అవుతారండి.
చెప్తున్నాడు పో.
వస్తారా పెద్ద స్వామి వస్తారు, అందులో గల మీరు గురు చేసుకున్నానండి. వచ్చారా? ఏడవ నెంబర్ బొజ్జ విద్యా గోకుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఎనిమిదవ జతగా శ్రీ రామతీర్థ పుటాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సాన్వికారెడ్డి సహస్రకారెడ్డి గారు, ఆలూరు గ్రామం, పెద్దముడి మండలం వారి జత సిద్ధంగా ఉండాలి.
వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
బాగా కుజ్జి కాడ బాగా కూర్చున్నా ఇంద్రనా? బాగా కుజ్జి మీద బాగా కూర్చున్నాలా? బాగా ఐస్ క్రీమ్ అమ్ముకుంటాను. ఇదే పైన మితి మీద చెత్రి కింద, ఇదే మితి మీద. శనిగాడు లెక్క కొట్టుకో చాలా బాగా. సోనా వచ్చాడా?
స్వామి స్వామి మహానందికే స్వామి, భైరవానికే స్వామి, ఆ భైరవ స్వామి స్వామి మేకపోతలు ఎప్పుడు స్వామి అయిపోయినాక స్వామి? ఈ నెల అయిపోయినాక. ఓకే స్వామి, ఓకే స్వామి, కార్తీక మాసం అయిపోతానే. సరే స్వామి, రేపు నెల అయితే నేను వస్తాను స్వామి పండుగ పోయేసి.
ఒక భక్తుడు స్వామివారి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ కొండయ్య దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
సరే
చెప్పులను దూరం రావాలి.
ఎన్ని గాలు వచ్చేసిన
డ్రాలో ఏడవ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప టౌన్ వారు సిద్ధంగా ఉన్నారన్నా.
ఇప్పుడు ఈ మొత్తం ఎన్ని గాలు అయిపోయినాయి?
ఆరు ఆరు
ఈ రోజు ఇంకెన్ని గాలు ఉన్నాయో? నీ ఎదురు పడుకురాబా, నీ ఎదురు పడుకురాబా, బాబీ నీ ఎదురు పడుకురాబా, పైకి రా.
చేయటం ఏదైనా
సరే పిల్లప్పుడు పాలను పడుకొని బాంబు పోతుంది, బాంబు ఐదే
చేతిలో చేతిలో పడింది
కానీ అలనా
చేతిలో మంచిది వద్దుంది.
ఒకటి ఉందిలే, ఒకటి
దాని కట్టాలన్నాను, మళ్ళీ పట్టుకోవాలన్నా పట్టుకోవచ్చు. అయితే దాని ఎద్దు మాదిరి ఉంటుంది, దాని మాదిరి ఉంటుంది ఎద్దు.
ఐదో డ్రాలో స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఆరు వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను.
తెల్లదాని వదిలి ఉంటుంది. తెల్లది కదా అది,
దాని మాదిరి ఉంది సేమ్ అట.
బాగానే ఉందా సతబా?
ఓకే సగంది. ఏం మంది పడకరాదు, మంది పడకరాదు.
ఏ ఆకులు పీకుదామని వచ్చినావు. మన దీంట్లో పట్టుకొచ్చి మనం ఏం తిన్నాం రా?
ఏమది దాని మాదిరి ఎద్దు మంది
నా కార్యాలే
మనం నెక్స్ట్ దించుతాం.
కాదు, ఆ ఎద్దు మాదిరి వెళ్ళే మంది.
ఏమైనా నాలుగు సంవత్సరాలు అవుతుంది, మూడు.
ఎట్టయితుంది? ఆహా, నాకు పోయిన సంవత్సరమే పనిలేసింది.
నాది ఎద్దు బయటికి రాక మూడు సంవత్సరాలు అవుతుంది ఇంకా.
ఆహా, పోయిన సంవత్సరమే, అంతకు ముందు సంవత్సరం కూడా అన్ని ఆరు బండ్లలో
తెల్లదే కదా,
తెల్లదే.
మేడలు
అది
ఇంకా ఐదు మాదిరి ఉన్నాయి.
మేలుతున్నావు.
ఏంటంటే కన్నా రెండు బండ్ల నుంచి ఆరు బండ్లు ఆడుతా వచ్చిన దాన్ని. ఇది ఖచ్చితంగా రెండో సంవత్సరం పనులు వేసి రెండో సీజన్ అనుకో.
వెంకటస్వామి గారు స్వామి మనిషి రెండు వందల రూపాయలు విరాళం అందించారు.
ముందుకు మూడు అవుతుంది ఇంకా, మూడో సంవత్సరం దింపుతావు.
వారికి వారి కుటుంబీకులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఇంకా నెక్స్ట్ మూడో సంవత్సరం తెంచుతా.
సరే మేపాడు మేపడం ఎంత ఐదు మాదిరి ఉంది ఎంత సేపు.
జత
గత ఇప్పుడే వచ్చినా నా బండ్లో. ఆ మనిషికి నాకు ఒక యాభై వేలకా డిఫరెన్స్ ఉంది. ఈరోజు పడాల మొత్తం ఇట్లా తెలుసుకున్నాంలే అనేసి నేను వచ్చింది.
ఎన్ని ఇప్పుడు ఆడుంది అది?
ఏది పాల్ముఖం భీమం పాల్ముఖం.
ఎవరిది?
ఇప్పుడు నా పాత ఎద్దు వాళ్ళదే అనుకో. ఈ మనిషి ఎలా నార్మల్ తోలుతున్నాడు కదా ఆడ నాగేశ్వరుడేనా?
అయ్యే అది అలా చేసి ఇక్కడికి వచ్చాడు.
ఆహా.
డ్రాలో ఆరవ జతగా మన ముందు ప్రదర్శనిస్తున్న జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు, పండియాపురం మండలం, నంద్యాల జిల్లా, ఆరు కంబైన్డ్ కాశయ్య స్వామి ఆశీస్సులతో మద్దిపుట్ల దినేష్ కుమార్ గారు, గిద్దలూరు గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మన దానికి కొమ్ములు తక్కువ ఉన్నాయి, దీనికి కొమ్ములు ఉన్నాయి.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నాలుగు నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి అయ్యేసరికి నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు ఏ కోడూరు, మద్దికట్ల దినేష్ కుమార్ గారు గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ గిత్త చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు ఏ కోడూరు, రైట్ సైడ్ గిత్త మద్దికట్ల దినేష్ కుమార్ గారు గిద్దలూరు గిత్త. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం రెండు నిమిషాలు.
నిమిషాల ఒక సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వాళ్ళు
ధర్మవరం.
పడతారులే.
చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు, బండిఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ కాశీనాయ స్వామి ఆశీస్సులతో మద్దికట్ల దినేష్ కుమార్ గారు, గిద్దలూరు గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అవునండి, మహేష్ గారు అండి యాంకర్. దాసరి కృష్ణ గారు హాయ్ అండి. ప్రముఖ ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ అయినటువంటి దాసరి కృష్ణ గారు మన ఛానల్లో ఉన్నారు. ఆయనకి మన ఛానల్కి హృదయపూర్వకమైన స్వాగతం సుస్వాగతం అండి.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు, మద్దికట్ల దినేష్ కుమార్ గారు, గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి. రాలో ఏడవ జత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూపవారపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారు త్వరగా మీ జతను ప్రవేశపెట్టాలి.
అవతలి పక్కన ఏం మరి గుండాలు
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
చూడు, ముందు పెట్టు, కనుక్కోండి. అదో ముందు పెడితే వస్తుంది, వెనక్కి పెడితే
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నారు.
భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వస్తున్నారు.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
భక్తులు కుటుంబ సభ్యులు స్వామివారి దివ్య ఆశీస్సులు కోరుతున్నాం.
రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
అలాగే దాసరి కృష్ణ యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాసరి కృష్ణ అని.
చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు ఏ కోడూరు, వద్దికట్ల దినేష్ కుమార్ గారు గిద్దలూరు జత పోటీలో ఉన్నాయి.
ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ని మన ఛానల్లో ఉన్న వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే మరి అందరూ కోరుతున్నాను.
ముందు ముందు ఎక్కువ
తదుపరి జత మీ జతను ప్రవేశపెట్టాలి. వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా గోకుల్ రెడ్డి గారు, రోగవారిపల్లె గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారు. ఎనిమిదో రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. చాగంటి మల్లికార్జున రెడ్డి గారు ఏ కోడూరు.
పట్టి అంటే ఎట్లా వాళ్ళు చేసుకుంటారు. కంపెనీ వెనకాలంటే ఇప్పుడు చూడు అంతే. దాని ముందు సమస్య వస్తుంది.
దిగే దీని
ఇంకా అంతే అయ్యే ఫస్ట్ రావాలా అప్పుడు మధ్యలో వచ్చేది.
ఏ ఇప్పుడు స్వామి ఇంకా ఊరికే.
హలో అన్నా, బయట వాళ్ళు బయట వదలవాలి అన్నా, బయట వాళ్ళు బయట వాలి అన్నా, బార్డర్ లైన్ వదలవాలి. చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు, బండి ఆత్మకూరు, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు అనుకంబైండ్ మద్దికట్ల దినేష్ కుమార్ గారు, గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి.
ఆవిడ చూడు అట్లా ఉంది చూడు.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దిగుతున్న దాంట్లో
ఐదవ స్థానంలో ప్రస్తుతానికి కొనసాగుతున్న జత కన్నా
జీలాలు ఇవన్నీ దిగుతుంటాయి. అప్పుడు తెలీదు
ఒక నిమిషం పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ప్రస్తుతానికి.
ముందే పుట్టే సంపుతారు రా అని చెప్పి.
అన్నా అవుట్ కన్నా మొత్తం బయటకోవాలి. బాబానా అలా బాబా సమయం ఉండగానే జతను పోటీ నుండి విరమించుకున్నారు. తదుపరి జత వారు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లె, కడప రూరల్, కడప జిల్లా వారు.